అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎగ్ రైస్ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ముందుగా హాఫ్ కేజీ రైస్ అన్నము వండి తీసుకున్నాను. రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ సాల్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్ తీసుకొని మూడు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. రెండు టమోటాలు కట్ చేసి తీసుకున్నాను. ఇవి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకొని వేయించుకోవాలి. కారం ఇవన్నీ అప్పుడే వేసుకున్నాము, చూసుకొని వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ప్యాన్లో ఒక సైడ్ అనుకొని కొద్దిగా ఆయిల్ వేసి నేను ఏడు ఎగ్స్ తీసుకున్నా అండి. ఎగ్స్ వేసుకొని కొద్దిగా సాల్టు వేసుకొని వెంటనే కదపకూడదు, అలాగే ఉంచాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఎగ్ని ఒకసారి తిప్పుకోవాలండి. ఇలా చేస్తే ఎగ్ రైస్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం రైస్ ముందుగా కలుపుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండి ఎగ్ కారం రైస్ రెడీ అయిపోయిందండి. దీన్ని ఎగ్ రైస్ కూడా అంటారు. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి.